రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ మజర్బై dairyfarm లో ఉన్నామండి. ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయని చెప్పారు. ఎన్ని ఉన్నాయి, ఎన్ని నెలలతో ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్నగారు.
ఒక్కసారి మన ఈ ఫస్ట్ బఫెలోస్ ఎన్ని సేల్కు ఉన్నాయన్న? ఫస్ట్
ఇవి ఇప్పుడు సుడి buffalo మన దగ్గర 6 ఉన్నాయన్న.
6 ఉన్నాయా? ఓకే, 6 అయితే సూడి గేదెలు ఉన్నాయని చెప్తున్నారు. అన్న ఈ ఫస్ట్ నెంబర్ దాని గురించి చెప్పరా, ఎన్ని నెలల సూడితో ఉంది ఇది?
ఇవి 6 మంత్ ఉన్నదన్న ఇవి.
6 మంత్స్, 6 నెలలతో ఉంది.
అవును, ఇవి కూడా 6 మంత్, ఇది కూడా 6 మంత్ ఉంది.
ఓకే, ఈ 6 మంత్స్ది అంటే పాల కెపాసిటీ ఎంత ఉంటుంది అనేది అందాజ?
పాల కెపాసిటీ మన దగ్గర ఉన్నప్పుడు అయితే అయినా పూటకి 7 లీటర్స్ ఉండే ఇందులో.
పూటకు 7 లీటర్స్.
అవును,
ఓకే, ఎన్నో అయితే ఉంటుందని అందాజ ఇది?
ఇది సెకండ్ లాక్టేషన్ ఉన్నదన్న.
2
ఇప్పుడు ఈనిందంటే సెకండ్ థర్డ్ అవుతుంది ఇవి.
థర్డ్ అవుతుంది. ఓకే, ఇదేనా? ఇది కూడా 6 నెలల సూడితో ఉందా?
అవునన్న, ఇవి కూడా 6 మంతే ఉన్నాయి.
పాల కెపాసిటీ అని అందాదా?
పాల కెపాసిటీ దీంట్లో అన్న పూటకి మనకు 6 లీటర్ ఉండే అన్న.
6 లీటర్స్ ఉండే పూట.
అవును,
ఓకే, ఇప్పుడు ఎన్నో అయితే ఉంటుందన్న ఇది కూడా?
ఇవి అడ్డర్ కూడా చూడన్న, ఇవి దీని అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది.
ఓకే, సూడి ఉంది.
ఇప్పుడు సూడి ఉంది ఇవి, ఈనిన తర్వాత అయితే ఇంకా సూపర్ అవుతాయి.
ఓకే, మంచి సైజు కూడా మంచిగా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు.
అవునన్న, ఈ ప్యూర్ murra బఫెలోస్ ఉన్నాయి ఇవి అన్నీ.
ఇవన్నీ 6 కూడా ముర్రానే ఉన్నాయి.
అవును, అన్నీ 6 మన దగ్గర ముర్రాదే ఉంది మొత్తము.
ఓకే, ఇది థర్డ్ నెంబర్. ఒక్కసారి థర్డ్ నెంబర్, థర్డ్.
ఇవి అన్న, ఇవి 5-5 మంత్స్ ఉన్నాయి అన్న, ఇవి రెండు కూడా.
ఈ రెండు కూడా 5-5 నెలలు.
అవును, ఇవి సెకండ్ ఉందన్న, ఇవి కూడా సెకండ్ మన దగ్గర.
ఓకే, ఇది ఎన్నో అయితే ఉంటుందని అందాది? ఇది సెకండ్ ఉందా? ఓకే, సెకండ్ ఉంది. ఓకే అన్న, ఇప్పుడు ఇది పాల కెపాసిటీ అందాది ఎంత, డెలివరీ అయితే ఎంత ఇస్తుందన్న ఇప్పుడు?
ఇవి అన్న ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్లో అయితే ఇవి 10 లీటర్స్ ఉండే అన్న, పూటకి 5-5 ఉండే ఇవి.
10 లీటర్స్, 5-5 ఉండే. ఓకే,
ఇప్పుడు ఎన్నిన తర్వాత అయితే కంపల్సరీ కెపాసిటీ పెరుగుతాయి, ఎందుకంటే థర్డ్ లాక్టేషన్లో వచ్చినప్పుడు పాలు పెరుగుతాయి అందరివి.
పెరుగుతుంది, థర్డ్ పెరుగుతుంటుంది. ఓకే ఓకే, ఇదేనా దీని?
ఇవి అడ్డర్ క్వాలిటీ కూడా చూడన్న, ఇవి సన్లు మొత్తం ఓపెన్ ఉంది, ఈ క్వాలిటీ బాగుంది.
ఓకే ఓకే,
ఇవి ప్యూర్ murra buffalo ఇవి.
murra బఫెలోస్ 6 అయితే ప్రెగ్నెంట్ సేల్కు ఉన్నాయండి మజర్బై dairyfarm లో ఉన్న ప్రజెంట్. అన్న ఇది దీనికి ఒకసారి దీని గురించి ఒకసారి చెప్పరా? ఇది 5 నెలల సుడితో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఇవి కూడా వస్తుంది అన్న, 12 దగ్గర వస్తాయి.
12 6-6 లీటర్లు.
ఎందుకంటే అవి ఎన్నిన తర్వాత అవి దేవుని పైన ఉంటుందన్న. కొన్ని బఫెలోస్ ఏమో పాల కెపాసిటీ 14 లీటర్ కూడా పోతాయి, కొన్ని 10-12 కూడా వచ్చేస్తాయి.
ఓకే ఓకే,
పూటకు 5-5 లీటర్ అయితే కంపల్సరీ ఉంటుంది.
కంపల్సరీ ఉంటుంది. ఓకే, ఇదేనా? ఇది
ఇవి 4 మంత్స్ ఉన్నాయన్న ఇవి.
4 నెలలు ఉందా? ఓకే ఓకే, 4 నెలల సూడితో ఉందని చెప్తున్నారు.
అవును
అన్న ఇది డెలివరీ అయితే పాల కెపాసిటీ అందాదా?
అన్న, ఇవి కూడా చూడన్న, క్వాలిటీ హైట్ అంతా బాగుందన్న.
అవును, హైట్ సైజ్ బాగుంది.
దీని కొమ్ములు కూడా చూడు, చిన్న కొమ్ములు ఉన్నాయి ఇవి.
అవును,
ఇవి దీని పక్కది
ఈ రెండు కూడా 4 నెలల సూడుతున్నాను.
4 నెలల సూడి ఉందన్న ఇవి.
ఓకే, పాలైతే మనం 6-6 పెట్టుకోవచ్చానా?
ఇది కన్ఫర్మ్ డాక్టర్ తోటి చెక్ చేపించిన తర్వాత ఇవి వీడియో వేస్తున్నామన్న మేము ఇవి.
ఓకే, డాక్టర్తో చెకప్ చేసుకున్న తర్వాత ఇవైతే ఈ రెండు 4 నెలల సూడుతూ ఉన్నాయి. అయితే 5 నెలలు, అది 6 నెలలు, అంతే కదండి?
అవునన్న,
ఓకే, మొత్తం కూడా 6 ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే సేల్కున్నాయండి మజర్బై dairyfarm లో. మీకు ఎవరికైనా కావాలనుకున్న నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. అన్న ఇది మొత్తం ఇంత ఆరేగా, ఇంత మొత్తం ఇంతవరకు.
అవునన్న, ఇవి మొత్తం ఆరే. ఇవి ఈ పక్క కూడా ఉందన్న, ఇవి 1 1 మంత్ 2 2 మంత్స్ ఉంది, కానీ కన్ఫర్మేషన్ ఏం కాలేదు.
ఓకే ఓకే, కన్ఫర్మేషన్ కాలేదు.
3 మంత్స్ తర్వాత కన్ఫర్మేషన్ అవుతాయి. ఇవి అన్నీ సూడిదేవి.
ఓకే ఓకే
మన దగ్గర 12 4 15 బఫెలోస్ ఉన్నాయి మొత్తం.
ఓకే
కానీ దీనివి ఇప్పుడు 1 మంత్ 1.5 మంత్ అయిందని కన్ఫర్మేషన్ ఏమి ఇస్తలేను.
ఓకే
మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత చెక్ అయిన దాకా ఇవి కన్ఫర్మేషన్ వస్తుంది.
ఓకే ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం 6 గేదెలు అయితే కన్ఫర్మేషన్ గేదెలు.
దీని కూడా మొత్తం అయితే ఇప్పుడు కూడా కన్ఫర్మేషన్ ఉంది.
ఓకే, 6 గేదెలు అయితే కన్ఫర్మేషన్ ఉన్నాయండి. మిగతా ఇంకొక 5-6 ఉన్నాయంటే మొత్తం కూడా అవి కూడా 1 month 1.5 month అని చెప్తున్నారు. అవైతే కన్ఫర్మ్ లేవని చెప్తున్నారండి. అవైతే ఇంకా చెక్ చేయాలి నెక్స్ట్ మంత్ 2 months తర్వాత చెక్, 3 నెలలకు కదా కన్ఫర్మ్ అయ్యేది, 3 నెలల తర్వాత కన్ఫర్మ్ అవుతుంది.
3 నెలల తర్వాత అవుతుంది అన్న దీని కన్ఫర్మేషను.
అందుకోసమని ప్రజెంట్ అయితే 6 సూడి గేదెలు ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఇస్తున్నా, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మొత్తం కూడా వీటి క్వాలిటీ చూసుకోండి. అన్ని కూడా 6 లీటర్లు పాల కెపాసిటీ అని చెప్తున్నారు. పూటకు వచ్చేసి రెండో ఈత మూడో ఈత గేదెలు ఉన్నాయి. సూడి గేదెలు ఎవరికైనా కావాలంటే చాలామంది అడుగుతున్నారు సూడి గేదెలు. మీకు డైరెక్ట్ టైటిల్లో నెంబర్ ఉంది. వీటి అన్న ప్రైజ్లు ఎట్లా ఉంటాయి అన్న? రేట్ల విషయం వస్తే డైరెక్ట్ మాట్లాడుకోవాలా?
అవునన్న, ఈడ వచ్చినాక డైరెక్ట్ మీరు మాట్లాడవచ్చు.
చూసి ఓకే ఓకే
ఏమైనా కన్సెషన్స్ కూడా అవుతాయి. buffalo నచ్చిందంటే 1-2 ఫైనల్ చేసి ఇచ్చేస్తాం అవి.
ఇచ్చేస్తారు. ఓకే, buffalo ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ ఉంది కాబట్టి ఆ రేటుకి సపరేట్ రేట్ ఉందండి. మీకు ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఉంటే, మీకు కావాలనుకున్న వాళ్ళు ఉంటే ఇక్కడ రైతులు డైరెక్ట్ నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తం కూడా 6 ప్రెగ్నెంట్ buffalo సేల్కు ఉన్నాయండి. మజర్బాయ్ dairyfarm లో ఉన్న ప్రజెంట్ అయితే పెద్ద గోల్కొండ ఎగ్జిట్ 15కి అయితే చాలా దగ్గరలో ఉంటుందండి సర్వీస్ రోడ్కి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.